హలో, నేటితో అరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న Annapurna Pictures వారి ఇద్దరు మిత్రుల చిత్రం గురించి మాట్లాడుకుందామండి. ఇది అన్నపూర్ణ వారికి ఐదవ చిత్రం తెలుగులో, తమిళ చిత్రాలతో కలిపితే ఇది ఎనిమిదవ చిత్రంగా అవుతుంది. ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకుడు, దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మాత, సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు, కెమెరామాన్ పిఎస్ సెల్వరాజు గారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన తాషేర్ ఘర్ అనే బెంగాలీ చిత్రం ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రానికి తెలుగులో మార్పులు, చేర్పులు, కూర్పులు, తర్వాత ఏమో స్క్రీన్ ప్లే తయారు చేసింది కె విశ్వనాథ్ గారు, ఆదుర్తి సుబ్బారావు గారు, దుక్కిపాటి మధుసూదనరావు గారు. చిత్రకథ ముఖ్యంగా ఒకే పోలిక ఉన్న ఇద్దరు వ్యక్తులు కలిసి కలిసి తర్వాత వాళ్ళు తమ ప్లేస్లు మార్చుకుంటే జరిగే పరిణామాల గురించి చిత్రం జరుగుతుందన్నమాట. ఈ చిత్రం ప్రప్రథమంగా ద్విపాత్రాభినయం అక్కినేని నాగేశ్వరరావు గారికి, అలాగే నాటి అగ్రనటుల్లో ప్రథమంగా ద్విపాత్రాభినయం చేసింది కూడా అక్కినేని నాగేశ్వరరావు గారినే చెప్పుకోవాలి. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు రెండు పాత్రలకి కూడా రాజసులోచన గారు, ఈవి సరోజ గారు కథానాయకులుగా కనిపిస్తారు ఈ చిత్రంలో. ఇది ఒక చేంజ్. అన్నపూర్ణ వారి చిత్రంలో అప్పటి వరకు సావిత్రి గారే హీరోయిన్, మొట్టమొదటిగా ఇందులో సావిత్రి గారు లేకుండా ఉంటారనమాట. తర్వాత మిగిలిన పాత్రల్లో గుమ్మడి ఒక సాఫ్ట్వేర్ పాత్ర, అంటే రాజసులోచన గారి తండ్రిగా, తర్వాత రేలంగి సూర్యకాంతం, పద్మనాభం శారద ఇంకో జంట, తర్వాత అక్కినేని తండ్రిగా రమణారెడ్డి, తర్వాత జి వరలక్ష్మి గారు, వీళ్ళందరూ ముఖ్య పాత్రధారులు అనమాట. సినిమా చాలా బాగుంటుంది, చూడవలసిన సినిమా, ఈ యూట్యూబ్లో ఉందండి, చూడండి. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ చిత్రంలో ఫోటోగ్రఫీ. పిఎస్ సెల్వరాజు గారికి చాలా మార్కులు ఇవ్వాలి ఈ సినిమాకి. ఆ రోజుల్లోనే ఇద్దరు ఒకే పోలికున్న వ్యక్తులు షేక్ హ్యాండ్ చేసుకోవడం అన్నది తీశారు ఈ చిత్రంలో. దాన్ని ఆ రోజుల్లో చాలా గొప్పగా చెప్పుకునేవారు. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ చిత్రం అండి. వంద రోజుల పైగా ఆడింది, పదకొండు కేంద్రాల పైగా వంద రోజులు ఆడింది. ఆ తర్వాత రజతోత్సవం కూడా జరుపుకుంది. ఈ చిత్రంలో చాలా భాగం హైదరాబాద్లోనే తీశారు. అలాగే ఈ చిత్ర శతదినోత్సవం కూడా హైదరాబాద్లో చేశారండి. దానికి శతదినోత్సవానికి నటీనటులంతా మద్రాసు నుంచి స్పెషల్గా ఫ్లైట్లో తీసుకొచ్చారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు. అదో విశే విశేషంగా కూడా చెప్పుకునేవారు. అలాగే రజతోత్సవం కూడా అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంట్లోనే జరిగింది రజతోత్సవ సభ అని అంటారు. అది కూడా ఒక విశేషం అనమాట. అవండి Annapurna Pictures వారి ఇద్దరు మిత్రుల గురించిన విశేషాలు. అరవై నాలుగు సంవత్సరాలు నేటితో పూర్తి చేసుకుంది. చాలా మంచి సినిమా, Annapurna Pictures బ్యానర్లో వచ్చిన చాలా మంచి సినిమా, తప్పకుండా చూడండి. Thank you. ఇంకో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.